తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ వరంగల్ జిల్లా ఫైర్ అధికారి మామిడి భగవాన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు అగ్నిమాపక ముగింపు వారోత్సవాలను ముఖ్య అతిథిగా Warangal central zone D C P Abdul Bari, Warangal A C P Nandiram Naik, fire సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ అగ్ని ప్రమాదాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ప్రజల్లో అవగాహన కోసం వారం రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
యంత్రాంగం గారికి మనము ఏప్రిల్ పద్నాలుగు నుండి ఏప్రిల్ ఇరవై వరకు అగ్ని ప్రమాదాలపై అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జరిగినప్పుడు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రజల వంతు.
అసిస్టెంట్ ఫైర్మెన్ సిబ్బంది, నాకు ఇక్కడ వచ్చి చాలా సంతోషంగా ఉంది. ఇది నేను ఫస్ట్ టైం ఫైర్ ఆఫీస్లో ఒక ఫంక్షన్ అటెండ్ చేయడం థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్లో. సో నేను వస్తూ వస్తూ అనుకుంటే వస్తున్నాను, మనం సిస్టర్ ఆర్గనైజేషన్ అంటే అన్నదమ్ముల ఆర్గనైజేషన్ మనది. ఎవరెవరు వల్ల పోలీస్, ఫైర్, ఫారెస్ట్, ఎక్సైజ్, ఇప్పుడు డాక్టర్ సాబ్ కూడా కలిసి ఇలా ఎట్లా అంటే ఎమర్జెన్సీ సర్వీసెస్, ప్రాణాలు చేతిలో పెట్టుకొని నౌకరీ చేసేటోళ్ళు మనం. నా బ్యాచ్లో I lost ten officers ex Naxalite మూమెంట్లో. నా బ్యాచ్ వాళ్ళు పది మంది ఆఫీసర్స్ చచ్చిపోయినారు నక్సలైట్ ఆపరేషన్స్. అలాగే ఫైర్ యాక్సిడెంట్స్లో చాలామంది చచ్చిపోయినారు. నిన్ననే మా దగ్గర హోంగార్డ్ ఇంజూర్డ్ అయిండు నిన్న ఫైర్ యాక్సిడెంట్లో. అలాగే ఇప్పుడే బాంబే ఇన్సిడెంట్ చెప్తున్నారు, సిక్స్టీ సిక్స్ పర్సన్స్ ఒకేసారి చనిపోయినారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రాణాలు లెక్క చేయకుండా పబ్లిక్ సర్వీస్ చేస్తారు. సో ఈ అందరూ మనం sister organisations, uniform services. So అందరిది ఎమర్జెన్సీ సర్వీసెస్. ఎప్పుడో కాల్ వస్తుంది తెలియదు, ఏ ఏ టైంకు కాల్ వస్తుంది తెలియదు. సో ఇది మనకు exercise emergency services. So I appreciate, నేను మీ సర్వీసెస్ని బాగా అప్రిషియేట్ చేస్తున్నాను.